కామెంట్లు పెద్ద పెద్ద కామెంట్లు ఉన్నాయి బ్రో, ఇంకా నాకు అది ముందే భయం మళ్ళీ.
అన్న మీ పేరు?
పవన్ నా పేరు.
అన్న ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
నా నా గెస్ నా ఒపీనియన్ అయితే tdp చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ నేను అనుకుంటున్నా. నా సపోర్ట్ నాకైతే అంటే చాలా నెగిటివ్ ఎక్కువ జగన్ మీద అయితే నెగిటివ్ ఎక్కువ ఉంది, వీళ్ళ మీద పాజిటివ్ ఎక్కువ ఉందని నా గెస్, నా ఒపీనియన్ అది.
ఎందుకు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? అంటే పథకాలు ఇచ్చారు కదా ys jagan గారు,
పథకాలు ఇచ్చి బ్రో, పథకాలన్నీ పంచుకుంటూ పోతే కాదు బ్రో, ఇన్కమ్ కూడా ఉండాలి కదా. ఇప్పుడు నీకు అన్ని పథకాలు ఇచ్చుకుంటూ పోతే ఇన్కమ్ ఎక్కడికి వస్తుంది బ్రో? ఇప్పుడు పని కల్పించాలి కదా, జాబ్ అనేది ముఖ్యం కదా, మాకు జాబ్ అనేది ఇంపార్టెంట్ కదా. నేను నా జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. పథకాలు ఇస్తే
అంటే ఆంధ్రాలో ఎవరు ఏం పని పోకుండా ఓన్లీ పథకాల మీద ఆధారపడి ఉన్నారా?
అంతే కదా బ్రో,
అంటే వీళ్ళు ఇచ్చే నలభై వేలకి యాభై వేలకి జీవితం గడిచిపోతుందా?
అంతే కదా బ్రో. ఇప్పుడు middle middle family middle family middle family middle families opinion ఎట్లుంటుంది బ్రో?
ఎట్ట గడిచిపోతుంది? నలభై వేలకి ఎట్ట గడిచిపోతుంది చెప్పు.
ఇప్పుడు ఒక ఆటో నడిపే వ్యక్తికి ఒపీనియన్ ఏముంటుంది చూడు.
ఆటో నడుపుకోవట్లేదు, ఆటో నడుపుకుంటాడు కదా.
ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా బ్రో. ఇప్పుడు
ఇప్పుడు జగన్ ఇచ్చే ఫ్రీ పథకాల వల్ల వాళ్ళ సంవత్సరం మొత్తం గడవట్లేదు కదా.
వీడెవడో జగన్.
వాళ్ళు చేసుకుంటే నాకు వర్క్ చేసుకుంటున్నారు కదా ఏదో విధంగా.
అవును బ్రో చేసుకుంటారు కానీ ఎక్కువ
నీకేంది అక్కడ నీకేందంటే ఇండస్ట్రీస్ లేవు, రాజధాని అది లేదు, దానివల్ల ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి నన్ను.
ఎలిమినేట్ చేసేయండి.
నా ఒపీనియన్ బ్రో. నేనైతే ఏమంటున్నా అంటే పథకాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా మంది ఉన్నారు, నా ఫ్రెండ్ సర్కిల్లో చాలా మంది ఎట్లా నెగిటివ్ ఎక్కువ ఉంది, పాజిటివ్ కంటే
అంటే ఈ పథకాలు ఇవ్వడం వల్ల జనాలు సోమరిపోతులు చేస్తున్నారు అంటారా?
అవుతారు కదా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మన తెలంగాణ కూడా అంతే కదా బ్రో. రీసెంట్లీ తెలంగాణ దళిత బంధు వచ్చింది, దళిత బంధు ఎంతమందికి రీచ్ అయింది? చాలా మంది రీచ్ అవ్వలేదు, రీచ్ అవ్వలేదు కాబట్టి తెలంగాణ చాలా మంది పోయింది. నిరుద్యోగ ఇప్పుడు గ్రూప్ ఫోర్ కూడా గ్రూప్ ఫోర్ కూడా లీక్ అయింది, అది కూడా ఎఫెక్ట్ పడింది తెలంగాణలో. కాంగ్రెస్ రావడానికి రీజన్ ఏంది? అదే ఎఫెక్ట్. టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం కొన్ని మైనస్లు ఉన్నాయి, చాలా వరకు మైనస్లు ఉన్నాయి.
ఆంధ్ర గురించి చెప్పండి.
అదే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా బ్రో. ఇప్పుడు నెక్స్ట్ ఇదే సిచ్యువేషన్ అక్కడ కూడా అవుతుంది, అదే అవుతుందని నా గెస్. అదే నేను అనుకు
ఇప్పుడు జగన్ గారు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి. ఈసారి one seventy five one seventy five లాస్ట్ టైం నూట యాభై ఒకటి వచ్చాయి కదా, ఎవరు రావరన్నారు కదా.
రావు బ్రో, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఆ వచ్చి అది సింపతి ద్వారా వచ్చినాయి బ్రో అవి. అదే అంటే పాదయాత్ర చేసిండు, ప్లస్ పాదయాత్ర చేసిండు, దాని ద్వారా వచ్చి సింపతి, అలా ఫాదర్ పోవడం వల్ల, తర్వాత నాలుగు మాటలు చెప్పుకోవడం వల్ల, నేను రాగానే అన్ని చేస్తా అని చెప్పుకోవడం వల్ల వచ్చింది అది. నా
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారనుకోవచ్చా?
అంటే అందరికి సాటిస్ఫై చేయరు కదా బ్రో, అన్ని పథకాలు అందరికి రీచ్ అవ్వాలని రియల్. ఇప్పుడు జగన్ ప్రతి అందరికి వచ్చినాయా?
మరి జగన్ గారి గినంగా అదే విధంగా సాటిస్ఫాక్షన్ చేశారా లేదా అనుకోవచ్చు కదా.
ఎవడైనా లేదు బ్రో, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తెలంగాణ అందరికి అన్ని వచ్చినాయా? రాలేవు, హండ్రెడ్ పర్సెంట్ రాలేవు. ఎవరికి సాటిస్ఫై చేయలేరు బ్రో. ఇప్పుడు ఒక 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 మదర్ అనేది నలుగురు కొడు కొడుకులు ఉంటే అందరికి సాటిస్ఫై చేస్తారా? ఎవరు చేయరు. ఇది కూడా అంతే. ఇప్పుడు నచ్చినోడు చేస్తారు, నచ్చినోడు. నా ఒపీనియన్ ప్రకారం అయితే ఇదే బ్రో. నా నా సపోర్ట్ అయితే నేను tdp కి పవన్ కళ్యాణ్ సపోర్ట్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ tdp జనసేన మరి పొత్తుతో వస్తున్నాయి కదా, లాస్ట్ టైం రెండు పార్టీలు కలిసి ఇరవై నాలుగు సీట్లు వచ్చాయి, మరి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు?
tdp నా గెస్ సెవెంటీ సెవెంటీ అబోవ్
సెవెంటీ అంటే గవర్నమెంటే ఫామ్ కాదు కదా.
కాదు అని నేను నేను అనుకుంటున్నా. ఎయిటీ ఎయిటీ అబోవ్ రావాలి, నేను సెవెంటీ అనుకుంటున్నా మేబీ, చెప్పలేము. మళ్ళీ ఒకవేళ వచ్చే ఛాన్సెస్ ఉంటే సిం అయితే ఉంది బ్రో, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది జగన్ మీద. ఆయనకు వస్తే ఒక ఎయిటీ పైన వస్తే, ఎయిటీ వస్తే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది,
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏపీ రాజధాని కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కానీ ఏ ఏ మేర పెరగవచ్చు అనుకుంటున్నారు మీరు?
జరుగుతుంది. అమరావతి అయితే మళ్ళీ సేమ్ క్యాపిటల్ అవుతుంది. అమరావతిని చేస్తాడు ఎట్లయినా, మళ్ళీ అదే క్యాపిటల్ చేస్తాడు రాజధాని.
ఓకే బ్రో, ఓవరాల్గా నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నా అయితే చంద్రబాబు నాయుడు పక్క.
నాకు కూడా అదే కావాలి.
నెక్స్ట్ జగన్. జగన్ మళ్ళీ.